మనుషులు ఏర్పడి ఇంకో 10 మంది సహకరిస్తారు. సో దయచేసి ఏమిటంటే కమిటీ వారి విన్నపము, అట్లాగే దేవుడి యొక్క దాసాను దాసుడుగా నా విన్నపం ఏంటంటే మనం సంకల్పించిన ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే సంకటహర గణపతి వ్రతం ఉందో, అట్లాగే మనం చేసే చండీ హోమం, అమావాస్య రోజు చండీ హోమం, మీ అంతటా మీరుగా మనం ప్రతిసారి పదిసార్లు చెప్పుకుంటూ ఉంటే ఇదేదో అడ్వర్టైజ్మెంట్ లాగా ఉంటుంది. సో అందుకని మీ అంతటా మీరుగా వచ్చారనుకోండి, కమిటీ వారికి కూడా కొంచెం మనో ఉల్లాసంగా ఉంటుంది. ఎందుకంటే వారు పాపం ఏదో ఆర్థికమైన విధుల్లో తర్జన భర్జనలు అవుతూ ఉంటారు. ఎందుకంటే ఒకటి మెయింటైన్ చేయడం అంటే నార్మల్ విషయం కాదు కదా. ఒక విషయాన్ని మనం కుటుంబాన్నే మెయింటైన్ చేయలేకపోతున్నాం. దేవాలయం అంటే అది మెయింటైన్ చేయాలంటే దానిలో అనేక రకమైన బాధ్యతలు, అనేక రకమైన మనుషులు, అనేక రకమైన సమాధానాలు, అనేక రకమైన సమస్యలు ఉంటాయి.
అదే రేపు రేపు పొద్దుగాల ఇప్పుడు చెప్తే దశరథం చెప్పాను, దశరథం చేస్తాను, ఫోన్ చేస్తాను ఇప్పుడు.
వాటిని ఇచ్చేయాలంటే మనమే భక్తులుగా దైవారాధనే. కలియుగంలో ఏంటంటే దైవారాధనకు మించిన ఆరాధన ఇంకోటి ఏం లేదు. సనాతన ధర్మం అంటే దైవారాధన, పరోపకారం. సనాతన ధర్మం అంటే ఈ రెండే, వేరే ఏముండదు. సనాతన ధర్మం అంటే ఏదో అదేదో పెద్ద పుస్తకాల్లో ఉండదు. సనాతన ధర్మము అంటే దైవము యొక్క ఆరాధన చేయడము, పరోపకారం చేయడం. సో మీరు సహకరించే ఏ పనైనా కూడా పరోపకారమే జరుగుతుంది. ఇవాళ ఈ హోమంలో మీరు పాల్గొన్నారు, లేకపోతే మీరు అందరూ పాల్గొన్నారు. ఈ కట్టెలు అమ్మేవాడికి డబ్బులు, పసుపు అమ్మేవాడికి డబ్బులు, కుంకుమ అమ్మేవాడికి డబ్బులు, ఒక్కలు అమ్మేవాడికి డబ్బులు, పళ్ళు అమ్మేవాడికి డబ్బులు, తమలపాకులు అమ్మేవాడి, అంటే మీరు చేసే ఒక కార్యం వల్ల సమాజం ఎంత ఉద్ధరింపబడుతోందో చూడండి. సమాజంలో ఎన్నో వర్ణాలు, ఎన్నో వర్గాల వారు ఉద్ధరింపబడుతున్నారు. మనం ఏమనుకుంటారంటే చాలామంది ఏమిటండి ఈ పంతులు గారు ఏదో శాంతి చెప్తారు, ఏదో పూజ అంటాడు, లేకపోతే ఏదో అంటాడు అనుకో. కానీ ఈ పంతులు గారు వాడొక్కడి కోసం చెప్పలా. లోక సమస్త సుఖినో భవంతు. తమలపాకులు ఓన్లీ పాన్ వేసుకోవడానికే ఉపయోగపడకూడదు కదా, దేవుడు అర్చనకు కూడా ఉపయోగపడాలి. లేకపోతే పాన్ షాప్ వాడి దగ్గర క్యూ ఉంటుంది, తమలపాకులన్నీ పాన్ షాప్ వాడి దగ్గరికి వెళ్తాయి. సో దానివల్ల రోగాలు, రుష్టులు. సో అందువల్ల ఏంటంటే మనం ఇలాంటి మంగళకరమైన కార్యక్రమాలకి, మంచి కార్యక్రమాలకి మంచి సహద్భావంతో మీరందరూ తోడ్పడి దీన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళి, ఇది మన వాళ్ళే రావాలి అని కాదు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా తోడుకొని రండి. ఇది భగవత్ సేవ. భగవంతుడు పల్లకిని ప్రతి ఒక్కడు కూడా భుజాన్న మోస్తేనే ఆ భగవంతుడు ఆయన భుజాల మీద మన ఎక్కించుకుంటాడు. భగవంతుడు చాలా చిలిపివాడు. మీరు ఆరాధించేటప్పుడు చాలా కష్టతరంగా నాకు ఇది కావాలి అది కావాలని మారం చేస్తాడు. మీరు పూర్తిగా భావంతో ఇచ్చేస్తే, మీరు ఆయన ఎంత మారం చేస్తే మీరు అంత సేవ చేస్తూ ఉన్నారనుకోండి, ఆయన మీకు ఇచ్చే రిజల్ట్ అల్టిమేట్గా ఉంటుంది. అల్టిమేట్ ఎట్లా అంటే, మనం వ్యవసాయదారుడు కుటుంబంలో పుడతాం, మన అబ్బాయి వచ్చి ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు, చాలదా రిజల్ట్? నువ్వు చేసిన సేవకి రిజల్ట్ అది కావాల్సింది. సో భగవంతుడు మనం ఏమనుకుంటాం అంటే ఈ కష్టం వచ్చింది నాకు, ఈ పూజ చేసినా ఏది చేసినా నాకు రావట్లేదు రావట్లేదు అనుకుంటాం. కానీ ఆయన ఎక్కడ ఏది ఎప్పుడు ఎలా గీయాలో ఆయనకి తెలుసు. ఆయనకి తెలుసు కాబట్టి ఆయన ఇస్తాడు. ఎవరైతే ఏ ఆశ లేకుండా ఆయనకి సేవ చేస్తారో సేవ చేసిన వాడికి తప్పకుండా ఇస్తారు.
ఎక్కడైతే మనం సంకల్పంలో బలముండి నమ్మకం ఉన్న దగ్గర ఆయన ప్రతి చోట ఉంటాడు. సో అందువల్ల ఏంటంటే మీరు నమ్మకంతో మన ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిపించండి. సో జరిపించి ప్రతి వారం కూడా మీరు ఇంకా పెరగాలి. ఏదో మనం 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 శ్లోక శ్రేయస్సు కోసం కదా చేసేది. మీరందరూ 100 సార్లు మొక్కున్నారు అనుకోండి, 100 సార్లు కోరారు లోకా సమస్తా సుఖినో భవంతు అంటే 100 మంది కోరుకున్నారు. సో నేను ఒక్కడిని లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అంటే నేను ఒక్కడిని అంటే ఆ ఫలితం నాకే వస్తుంది, మీకు రాదుగా. మీరు కూడా అందులో ఒక ఇది అవ్వాలిగా. నేను కేవలం మెసేంజర్. మీరు సేవ చేస్తే అది డైరెక్ట్ ఆయన దగ్గరికి వెళ్తుంది. నేను డబ్బు తీసుకుంటున్నాగా, ఇది నాది వృత్తి, మీది భక్తి. భక్తి కావాలా వృత్తి కావాలా మీరు ఎంచుకోవాలి. నా వృత్తి ప్రకారం నేను హోమం చేసుకుంటే వెళ్ళిపోతా. భక్తి పరంగా మీరు చేసిందే ఆయనకు అందుతుంది. కాబట్టి భక్తిగా అందరూ ఇచ్చేద్దాము. సో అట్లాగే మన జ్ఞాన సరస్వతి మహాలక్ష్మి ఇక్కడ ఉన్నారు కాబట్టి కుంకుమార్చనలు, అట్లాగే సరస్వతి పూజలు ఇక్కడ కోకొల్లలుగా జరగాలి. విద్యార్థులందరినీ కూడా ఆదివారం మీరు తీసుకురావాలి ఇళ్ళ నుంచి. జ్ఞాన సరస్వతి.